Good morning. ఎలా ఉన్నారు అందరూ? పొద్దు పొద్దున్నే వంకాయలు చూపిస్తున్నాను ఏంటో అనుకుంటున్నారా? ఈరోజైతే లంచ్ కోసం ఇది ప్రిపేర్ చేద్దామని కట్ చేస్తున్నాను. సో మేమైతే ఈ మధ్య రీసెంట్గా సాటర్డేస్ షాపింగ్కి వెళ్తున్నాం అన్నమాట. సో ఏంటంటే సండే హాలిడే కదా ఇక్కడ జర్మనీ అంతా కూడా. సో మంచిగా ఆఫర్స్ అయితే పెట్టి మనకి బల్క్లో వెజిటేబుల్స్ అయితే ఇస్తున్నారు. నేను ఈరోజు ఆ షాప్ కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. కంప్లీట్ వీడియో స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. యాక్చువల్లీ నా ప్రీవియస్ వీడియోస్లో బస్ మిస్ అయిపోయాము, టెంపుల్కి వెళ్ళబోయి వేరే ప్లేస్కి వెళ్ళామని చెప్పా కదా షాపింగ్కి. సో ఆ రోజే మాకైతే ఈ షాప్ దొరికింది. సి ఏది జరిగినా మన మంచిగా అంటారు కదా, సో ఆ రోజు నాకు అదే అనిపించింది. మాకైతే ఇలా ఆఫర్స్ ఇక్కడ ఉంటాయి సాటర్డేస్ వెళ్తే అన్న అయితే తెలియదు, అసలు ఐడియా కూడా లేదు. బట్ ఆ రోజు బస్ మిస్ అవ్వడం, టెంపుల్కి వెళ్లకుండా మేము సూపర్ మార్కెట్కి వెళ్ళడం వల్ల ఇవన్నీ తెలిసాయి. సో ఆఫర్స్లో పెట్టారు కదా, ఎలా ఉంటాయో ఏంటో అని మేము ఒక మూడు నాలుగు రకాలే తీసుకున్నాం వెజిటేబుల్స్ అయితే. లిటరల్లీ నేనైతే షాక్ అయ్యాను, వంకాయలు అయితే అంత ఫ్రెష్ ఉన్నాయి అండ్ అస్సలు పాడవలేదు, చిన్నది కూడా డ్యామేజ్ లేదు వంకాయకి. అండ్ చాలా బాగా అనిపించింది నాకు. సో సెకండ్ టైం ఈరోజు ఈవినింగ్ కూడా వెళ్దామని అనుకుంటున్నాము. సో వెళ్ళేటప్పుడైతే నేను నేను మీకు చూపిస్తాను షాప్ ఎలా ఉంటుంది అండ్ ఎంత బల్క్లో ఆఫర్స్ అవి పెడతారనేది. ఈ వంకాయలు అనేది మనం వాటర్లో వేసే కంటే సాల్ట్ వేసి ఆ వాటర్లో వేస్తే మనకి డార్క్గా అవ్వవు, బ్లాక్గా అవ్వవు. యాక్చువల్లీ వంకాయ ఫ్రైతో పాటు బీన్స్ ఫ్రై కూడా చేస్తున్నాను, ఎందుకంటే మనకి సరిపోతుందో లేదో అని చెప్పి. సో రెండు కూరలు ఉంటే మనకి బాగుంటుంది కదా అని చెప్పి రెండు ఫ్రై చేసేస్తున్నాను. సీరియస్లీ ఎన్ని రకాల బెర్రీస్ ఉండాలో అన్ని రకాలు ఇక్కడ దొరుకుతాయి అండ్ బాగుంటాయి కూడా, చాలా స్వీట్ ఉంటాయి. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి స్ట్రాబెర్రీస్ అయితే మాత్రం తనివి తీరా తింటున్నాము. మా ఆయన ఏదో నా కోసం సర్ప్రైజ్ గిఫ్ట్ తెచ్చారనుకుంటే చూడండి అసలు ఏముందో అందులో. వీళ్ళు గోను సంచులు కూడా వాడతారా?
అదే నాకు ఫస్ట్ చూసాను.
చీపురా? ఓరిని, నేను ఇంకేదో కావాలనుకుని వీడియో తీస్తున్నా.
కొండ
దేవుడా,
చీపురి.
ఇది కొండ చీపుర్లా లేదు, విసిన్ కర్రలాగా ఉంది.
మన ఇండియాలో అయితే విసనకర్ర కింద వాడతాం.
ఇక్కడికి వచ్చిన తర్వాత చీపుర్లు అయితే నాకు చాలా కరువు అయిపోయాయి. అంటే ఇక్కడ డిఫరెంట్ బాగుంటాయి ఉంటాయి, కానీ మన ఇండియన్ చీపుర్లా అయితే ఉండవు. సో చాలా కంఫర్ట్ ఎక్కువ ఉంటాయి అన్నమాట ఇక్కడ చీపుర్లు, ఓవర్ కంఫర్ట్ అనే చెప్పుకోవాలి. అండ్ ఈ చీపురు అయితే దగ్గర దగ్గర ఎనిమిది వందలు పెట్టుకున్నారు మా ఆయన నా కోసం. ఎందుకు కంఫర్ట్ అన్నానంటే అసలు నడుం కూడా వంచాల్సిన పని ఉండదు, స్టిక్ అంత పెద్దగా ఉంటుంది. సో అందుకే కంఫర్ట్ అనే మాట యూస్ చేశాను నేను. సో ఇది వచ్చేసి పిల్లల రూమ్లోకి వాచ్ వాళ్ళకి అర్థమయ్యే విధంగా తీసుకున్నాము.
సూపర్ ఉందిరా క్లాత్ కడుపుకి
ఏంటిది? పరుపు కవరా? ఎంత పడింది?
చాలా బాగుంది కదా.
ఎంతది? ఇప్పటికే షూ ర్యాక్ మొత్తం నిండిపోయిందా? మళ్ళీ చూసారా?
ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకు కొన్నావు?
ఎవరికి ఏముంది?
పిల్లలకి బోల్డ్ షూస్ ఉన్నాయి,
ఆ, ఉంటాయి ఉంటాయి.
బాగున్నాయి. నువ్వెవరికి?
మీరే మేడం.
నాకా? వావ్, బాగున్నాయి. షూస్కి కూడా ఒక సెపరేట్ కబోర్డ్ కొనాలేమో మనం, నాకు తెలిసి.
అవసరం స్టోర్ రూమ్లో పెట్టచ్చు వాడిని.
బాగున్నాయి. అమ్మో దిశ ఏడుస్తుందేమో.
దిశ రేపు వస్తుంది, ఈరోజు వస్తుంది. ఇంకో షో వస్తుంది దిశ.
ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ మేకులు అయితే కొట్టడానికి అవ్వదు. సో మేకులు కాకుండా ఆల్టర్నేట్ ఉంటాయి కదా, మనం స్టిక్ చేసుకొని జస్ట్ దాన్ని ఫిట్ చేస్తే సరిపోతుంది. అంతంత రెంట్లు ఇచ్చుకొని కూడా మనం అసలు ఇక్కడ వాల్స్ అనేవి కానీ ఏది మనం స్పాయిల్ చేయకూడదు. చాలా నీట్గా మెయింటైన్ చేయాలి ఇల్లు, లేదంటే కంప్లీట్ అన్నీ మనతోనే చేయించేస్తారు వీళ్ళు, డబల్ ఖర్చు అవుతుంది. చాలా రకాల స్నాక్స్ కోసం మీరు వినే ఉంటారు, చూసే ఉంటారు. కాకపోతే ఇవి ఏంటంటే ఫిష్ ఫిలెట్స్ అంటారు. ఇవి జస్ట్ మనం ఓవెన్లో పెట్టేసి పిల్లలకి ఇచ్చేసినట్టయితే చాలా healthy and super fast snack అన్నమాట. అండ్ చిప్స్ అవన్నీ అంటే కొంచెం మనకు అంత మంచిది కాదు కదా, ఇవైతే స్నాక్స్లా చాలా బాగా యూజ్ అవుతాయి పిల్లల కోసం. ఒక ప్యాకెట్ మనకు అలా ఫైవ్ are six euros ఉంటుంది. ముళ్ళులు కూడా ఉండవు, చక్కగా ఈజీ ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కెచప్తో తింటే ఇంకా బాగుంటుంది. మా బుడిగి కోసం అయితే వాళ్ళ నాన్న కిచెన్ సెట్ తెప్పించారు. ఇంకా మాకు వంటలే వంటలు ఫుల్గా వండి పెడుతుంది సెలవుల్లోని.
నిజంగా ఇవి.
ఉందా?
వావ్,
కరెక్ట్గా ఇంటి నుంచి బయలుదేరే టైంకి కొరియర్ అయితే వచ్చింది కదా, ఇంకా మన వాళ్ళు ఓపెన్ చేస్తే కానీ నిద్రపోయేలా లేరు. సో ఆఫర్స్ ఉండే షాప్ అన్నాను కదా, సో వచ్చేసాము యూరో గిడ్డ. ఇది వచ్చేసి విల్మన్ స్ట్రాసాలో ఉంటుంది. కంప్లీట్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. షాప్ క్లోజింగ్ టైం వచ్చేసి nine ఓ clock. Mostly seven కల్లా అక్కడ ఉన్నట్టయితే మనకి ఇలా బల్క్లో కట్టేసి ఉంచారు చూడండి, రెడ్ మార్క్స్తో అంటించారు కవర్స్ పైన. సో అవన్నీ ఆఫర్స్లో ఐటమ్స్. ఫస్ట్ టైం చూసినప్పుడు అయితే అసలు ఇవి ఆఫర్సా కాదా అని డౌట్ వచ్చింది, ఎందుకంటే అంత ప్రైస్ వేరియేషన్ అయితే అనిపించింది. సో ఇదంతా నాన్ వెజ్ సెక్షన్. ఇక్కడ అన్నీ ఉంటాయి అన్నమాట. సూపర్ మార్కెట్ అంటే ఇంకా ఆల్మోస్ట్ కవర్ అవుతుంది.
ఇదే షాప్ ఎంట్రన్స్. సో షాపింగ్ ఏంటంటే చేసామనేది ఇంటికి వచ్చాక చూపిస్తాను నేను. మేమైతే ట్రైన్లో ఉన్నాము, రిటర్న్ అవుతున్నాము. సో ఆఫర్స్ ఎక్కువ ఉన్నాయి కదా, రష్ కూడా ఎక్కువ ఉంది, అందుకే లోపల ఎక్కువసేపు వీడియో అయితే నేను తీయలేకపోయాను. బట్ ఇంటికి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తా ఐటమ్స్ అన్నీ కూడా. ఈ లైటింగ్స్ అన్నీ చూసి ఇక్కడ ఏదో పండగ అయిపోతుంది అనుకుంటారేమో, అస్సలు కానే కాదు. ఇది వచ్చేసి airport side area. Airport area అంతా కూడా ఎప్పుడు ఇలా లైట్స్తోనే ఉంటుంది ఫుల్గా, ఎప్పుడు పండగలాగా అనిపిస్తుంది ఈ రూట్ నుంచి నైట్ అప్పుడు ట్రావెల్ చేస్తే. అబ్బా, అక్కడ ఒక ఫ్లైట్ ల్యాండ్ అయ్యి ఉంది, చక్కగా ఎక్కేసి ఇండియా వెళ్ళిపోవాలని ఉంది నాకైతే. మోస్ట్లీ ఇయర్ అయితే అవ్వదు, నెక్స్ట్ ఇయరే ఇండియా వెళ్ళే ప్లాన్ అయితే ఉంది. ఫైనలీ డెస్టినీ ఇంటికైతే వచ్చేసాము. సో ఇదైతే కొత్తిమీర చూడండి ఎంత ఎక్కువ. ఈవెన్ మనకి నార్మల్ సూపర్ మార్కెట్స్లో అయితే కొంచెం ఇస్తారు, అది టూ త్రీ యూరోస్ అంటారు.
ఇవి వచ్చేసి గ్రేప్స్, మొత్తం త్రీ బాక్సెస్ మనకి టూ యూరోస్కి అయితే ఇచ్చారు. నార్మల్ సూపర్ మార్కెట్స్లో అయితే ఒక్క బాక్సే మనకి త్రీ యూరోస్ అలా ఉంటుందన్నమాట. ఇంకా వాటర్ మెలన్ ప్రైస్ అయితే మీకు ఆల్రెడీ తెలిసిందే కదా, చాలా ఎక్కువ, ఫోర్ are five euros ఉంటుంది నార్మల్ సూపర్ మార్కెట్లో. ఇది మనకి వన్ యూరోకి వచ్చింది. ఇంకా బీన్స్ అంటే తెలిసిన విషయమే కదా, ఇండియాలోనే ఇవి చాలా కాస్ట్ ఎక్కువ. ఇక్కడైతే ఇంకా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అర కేజీ బీన్స్ మనకి నార్మల్ సూపర్ మార్కెట్స్లో అయితే మూడు వందలు అలా ఉంటుంది. బట్ ఈ మూడు ప్యాకెట్లు కలిపి మనకి టూ యూరోస్కి వచ్చింది. అంటే దగ్గర దగ్గర కేజీన్నర బీన్స్ మనకి నూట ఎనభై రూపాయలకి వచ్చినట్టు. ఇవి చూడగానే అందరికీ తెలిసినవే, రాడిష్ అంటారు కదా, ఈ రాడిష్ కూడా చాలా ఆఫర్లో ఉంది. ఈ బరువుకైతే కవర్ కూడా చిరిగిపోయింది. ఆల్మోస్ట్ రెండున్నర మూడు కేజీల రాడిష్ వచ్చేసి మనకి నూట నలభై రూపాయలకి వచ్చాయి. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Bye.